శ్లోకం. గుహ్యం అంత హా కింద యావత్ హ్య అనేటువంటి ప్రాస మీద నడుస్తుంది, ఎంత కష్టమైన ప్రాస. గుహ్యం త్వదీయ విభవం న సమీక్ష కృష్ణే ముహ్యంతి వారి లహరీయమితి త్వయి మే మహ్యర్థితః స భగవాన్ భవదాత్మనాసీత్ మహ్యం శివం దిశ భగవ పద సంగతాయ భవత్పద సంగతాయ. మళ్ళ గుహ్యం త్వదీయ విభవం న సమీక్ష కృష్ణే ముహ్యంతి వారి లహరీయ మితి త్వయి మే మహ్యర్థితః స భగవాన్ భవదాత్మనాసీత్ మహ్యం శివం దిశ భవత్పద సంగతాయ. హే కృష్ణే, ఓ కృష్ణానది, ఇమే ఈ నా వంటి జనులు గుహ్యం రహస్యమైన త్వదీయ నీ చేత విభవం మహిమను న సమీక్ష చూడక ఇయం ఇది వారి లహరీ ఇది ఒక కేవలం నీటి ప్రవాహం మాత్రమే అని త్వయి నీలో ముహ్యంతి భ్రాంతి పడుతుంది. పవిత్రోదకం అని అనుకోవట్లా, మామూలు నీళ్ళే కదా అనుకుంటూ. సహా ఆ భగవాన్ శివుడు మహీ భూమి చేత అర్థిత యాచింపబడిన వాడై ప్రార్థింపబడిన వాడై భవదాత్మనా నీ స్వరూపంతో ఆసీత్ అవతరించాడు. శివుడే కృష్ణానదిగా అవతరించాడు. భవత్పద నీ పాదాలలో సంగతాయ కలసిన మహ్యం నాకుందే శివం శుభాన్ని దిశ ఇవ్వు. కృష్ణానది నీ తత్వరహస్యం తెలుసుకోని మూర్ఖులు మూఢులు కేవలం నువ్వు ఒక జల ప్రవాహమని భావిస్తా. కానీ భూదేవి చేసిన ప్రార్థనపై భగవానుడైనటువంటి శివుడే నీ రూపమైన కృష్ణానది రూపంతో అవతరించాడు భూమి మీద. ఆ సంగతి వాళ్ళకు తెలీదు, బాలిసులు వాడు అజ్ఞానులు. తల్లి నీ పాదాలనంటిన నాకు శివప్రదానం చెయ్యి, శివుల్లో కలిసిపోయేట్టుగా శివుణ్ణి సేవించేట్టుగా నాకు అనుగ్రహం కలిగి. భగవంతుడు కృష్ణ రూపంలో ప్రవహించినట్లుగా స్థల పురాణం ఉంది. శివుడి వరం వల్ల పుట్టినట్టు ప్రథమ మొదటి శ్లోకం చెబుతారు. దీన్ని బట్టి కృష్ణానది శివ అవతారం.
కనుక ఈ నది తనలో మునిగిన వారి శివాన్ని శివుణ్ణి ఇవ్వగలదు అని శివం దిశ అని కవి సూచి. కనుక ఇది కేవలం నీరు కాదు, అష్టమూర్తి అవతారమూర్తి అని అర్థం. అంటే అష్టమూర్త్యాత్మకమైన శివావతారమే కృష్ణానది. భూరంభాన్య నరో నిలోంబర దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్పారు. మూడవ శ్లోకం. దుహ్యంత ఏవ కుశలైః సలిలాని తీర్థాః దహ్యంత ఏవ నశివాని నృణాం జలైస్తే ఊహ్యంత ఏవ పరమం భజకాః త్వయా తత్ నహ్యంత ఏవ దురితైః తవ నాశ్రితాస్తు. దుహ్యంత ఏవ కుశలైః సలిలాని తే అర్ధాః దహ్యంత ఏవ నశివాని నృణాం జలైస్తే ఊహ్యంత ఏవ పరమం భజకాః త్వయా తత్ నహ్యంత ఏవ దురితైః తవ నాశ్రితాస్తు. సలిలాని కుశలాః అర్ధాః కుశలైః నేర్పరులైన బాగా తెలిసిన వాళ్ళైన సాధకుల చేత తే నీ యొక్క సలిలాని జలం నీరు అర్ధాహ ప్రయోజనాలు దుహ్యంత ఏవా పితుకబడుతున్న. అంటే జ్ఞానం తెలిసిన వాళ్ళు నిన్ను తెలుసుకోగలుగుతున్నారు, మామూలు వాళ్ళకి తెలియదు. తే నీ జలైహి నీటి చేత నృణాం నరుల యొక్క నశివాని అశుభవాలు అశుభాలు అంటే ఆపదలు దహ్యంత ఏవ తగులబెట్టబడుతాయి. త్వయా నీ చేత భజకాహ భక్తులు తత్ ఆ పరమం పరంజ్యోతి ఊహ్యంత ఏవా చేర్చబడుతున్న. నీలో స్నానం చేసినా పూజించినా నిన్ను శివుడి దగ్గరికి తీసుకెళ్ళిపోతారు భక్తుల్ని. తవా నీకు నాశ్రితాహ తు అనాశ్రితులు అయితే దురితై పాపాలచే నహ్యంత ఏవ కట్టివేయబడుతుంది. పాపాత్ములు కష్టపడతారు, పుణ్యాత్ములు నీ సేవ వల్ల పుణ్యలోకాలు మోక్షాలు శివంలో ఐక్యం కూడా పొందుతారు. కృష్ణానది తల్లి, నేర్పరులైన సాధకులు నీ తీర్థం నుండి ప్రయోజనాలు పొందుతారు. నీ వారి అంటే నీటి ప్రవాహం నరుల యొక్క ప్రజల యొక్క పాపాలు దురితాలను హరిస్తాయి, పోగొడు. నువ్వు భక్తులను పరమాత్మ వైపుకు తీసుకుపోయేటువంటి గొప్ప దాని. నిన్ను ఆశ్రయించని వాళ్ళకి పాపాలలో బంధాలు తప్పవు.
నా అనే అవ్యయంతో సమాసం చేయబడిన పదాలు ఈ శ్లోకంలో విలక్షణ. ఈ సమాసంలో నకార లోపం ఉండదు. అంటే నశివాని ఇది అశివాని కాదు, నాశ్రితాహ ఇది అనాశ్రితాహ కాదు. ద్వికర్మక కర్మని ప్రయోగం ఇందులో విశేషం. తర్వాత నాలుగవ శ్లోకం. సహ్యంత ఏవ నిజ భక్త జనాపరాధాః గృహ్యంత ఏవ బలయో భజతాం త్వయా హి సహ్యంతరస్తి భగవాన్ అసుదుర్గ్రహోక్షణ గుహ్యంతవైవ సలిలం సకలై సుసేవ్యం సుసేవ్యం. మళ సహ్యంత ఏవ నిజ భక్త జనాపరాధాః గృహ్యంత ఏవ బలయో భజతాం త్వయా హి సహ్యంతరస్తి భగవాన్ నసు దుర్గ్రహోక్ష్మా గుహ్యం తవైవ సలిలం సకలై సుసేవ్యం. త్వయా నీ చేత, నిజ తన యొక్క, భక్త జన భక్తుల యొక్క, అపరాధాహ పొరపాట్లు తప్పులు పాప, సహ్యంత ఏవా సహింపబడుతారు. నువ్వు భక్తుల పాపాలని పరిహరిస్తావు. భజతాం సేవించిన వాళ్ళ యొక్క, బలయ అంటే పూజలు, గృహ్యంత ఏవహి ఆయన్ని గ్రహిస్తుంటాడు, గ్రహింపబడుతున్నాయి. అంటే ఎవరైనా భక్తితో పూజలు చేస్తే శివుడు గ్రహిస్తాడు, కృష్ణ గ్రహిస్తాడు. అక్షణా కంటి చేత, నసుదుర్గ్రహ చూడబడనిదై చూడతగినదై అంటే చూడటానికి వీలుగా ఉన్నదైన, సహ ఆ భగవాన్ భగవంతుడు, అంతః నీ లోపల కృష్ణానది లోపల, అస్తి ఉన్నాడు కదా. తవ నీ గుహ్యం గోప్యమైన రహస్యమైన తత్వం గల సలిలమేవా నీరు మాత్రమే సకలై అందరి చేత సుసేవ్యం సేవింపబడి. అవి మామూలు నీళ్లు కాదు, పరమేశ్వర అవతారమైన కది నదీ జలం పవిత్రమైంది కనుక అంత మహిమ దానికి. తల్లి కృష్ణానది, నీ భక్తుల అపరాధాలను క్షమిస్తున్నావు కనుకనే వాళ్ళ పూజలను తీసుకోగలుగుతున్నావు, స్వీకరిస్తున్నావు. అదృశ్యుడైన భగవానుడు ఎక్కడో ఉంటాడు, మనకేం కనబడ్డాయి. ఆయన ఇప్పుడు నది రూపంలో, కృష్ణానది రూపంలో.
కూడా నీ ప్రవాహంలో నరసింహ సాలగ్రామ రూపంగా నేత్ర గోచరుడై ఉన్నాడు. కృష్ణానదిలో నరసింహ సాలగ్రామం దొరుకుతుంది. ఆ పవిత్ర తీర్థం సమస్త ప్రాణి అందరూ కూడా ఆ తీర్థంలో స్నానం చేస్తే వాళ్ళకు ముక్తే తప్ప ఇంకొకటి లేదు అంటున్నారు రామరాయ కవీంద్రుడు. నసుదుర్గ్రహ అంటే నా అనే అవ్యయంతో సమానం. సుదుర్గ్రహ తేలికగా అని గ్రహింపశక్యం కానివ. మళ్ళా నా అని తగిలించటం వల్ల తేలికగా గ్రహించటానికి వీలు లేనివాడు కానివాడు అంటే తేలిగ్గా దొరుకుతాడని అర్థం. అంటే తేలికగా గ్రహింపగలిగిన వాడు, మనస్సు ఉండాలి కానీ ఆయన తేలిగ్గా పట్టుబడతాడు. ఇంత డొంక తిరుగుడుగా చెప్పటంలో తాత్పర్యమేమిటి? భగవంతుడి అసలు స్థితి సుదుర్గృహుడు, ఎవ్వడి వల్ల కాదు ఊహించి తెలుసుకోవాలి. కృష్ణానది వలన ప్రస్తుతం వచ్చిన స్థితి నసుదుర్గృహుడు కాగా భగవంతుడు తనలందు ఆకర్షించి భక్తులకు అందించిన కరుణాశాలి, ప్రతిభాశాలి అని ఈ నది అంత గొప్పదని చెప్పకుండానే చెప్పారు. ఐదవ శ్లోకం. గుహ్యం తదేవ పరమం సలిలాత్మనాతే మహ్యంతు భాతి విదుషే బృహదేవతేకం దృహ్యంతి ఏ కుధిషణాః పరదేవతే తే దృహ్యంత్య కామ వశతోపి నిజాత్మనే తే. గుహ్యం తదేవ పరమం సలిలాత్మనాతే మహ్యంతు భాతి విదుషే బృహదేవతేకం దృహ్యంతి ఏ కుధిషణాః పరదేవతే తే దృహ్యంత్యకామవసతోపి నిజాత్మనే తే. పరమం సర్వాతీతమైన తదేవ బ్రహ్మ వస్తువు చేత పరబ్రహ్మం చేత తే నీ సలిలాత్మన, సలిలమంటే నీరు, నీ అంటే కృష్ణా జలం రూపంతో గుహ్యం దాచబడింది. పరబ్రహ్మ నీ రూపంలో దాచబడ్డాడు. విదుషేహ విద్వాంసుడనైన మహ్యంతు నాకు అయితే తే నీ యొక్క కం అంటే నీరు అని అర్థంట. కమండలం అంటే నీటిని దాచేది అని. బృహదేవ బ్రహ్మంగానే భాతి స్మరిస్తారు. కనుక కృష్ణానదిలో బ్రహ్మ పరబ్రహ్మ స్వరూపుడు ఉన్నాడు. ఆమె పరబ్రహ్మ స్వరూపం. పరదేవతే ఓ పరమ భట్టారిక, పరాభట్టారిక లలిత త్రిపుర సుందరిని పరమ భట్టారిక, పరాభట్టారిక అంటూ ఉంటాం. అలాగే కృష్ణానదిని కూడా పరాభట్టారిక అంటుంది. ఏ కుధిషణాహ బుద్ధిహీనులు, కు అంటే లేనివాడు, ధిషణ అంటే తెలివి లేనివాడు, మూర్ఖులు. తే నీ ద్రుహ్యంతి ద్రోహం చేస్తారు. తే వాళ్ళు అకామవశతో అసంకల్పితంగా అయినా అంటే వాళ్ళు అనుకోకపోయినా నిజాత్మనే తమ ఆత్మకే దృహ్యంతి ద్రోహం చేసుకునే వాళ్ళు అవుతున్నారు. రహస్యమైన ఆ పరవస్తు నీ జల రూపంలో, కృష్ణానది జల రూపంలో భూమి మీద అవతరించింది. అంటే పరబ్రహ్మమే కృష్ణానది రూపంలో భూమి మీదకు వచ్చాడు. కనుక సామాన్యులు దీన్ని జలంగా నీళ్లుగా భావించరు. కనుక అది పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు. కానీ జ్ఞాన దృష్టితో ఉన్న నాకు అంటే రామరాయ కవీంద్ర లాంటి వాళ్ళకు నీ నీరంతా, ఈ జలమంతా బ్రహ్మరూపంగానే భాషిస్తుంది. అవి నీళ్లుగా నాకు కనపడవు, నాకు అందులో పరబ్రహ్మ స్వరూపం కనపడుతుంది, దర్శనమిస్తుంది. నీకు ఈ నదీ రూపానికి నీరే కదా కనుక ఇది నీరేగా ఏముందయ్యా కృష్ణానదిలో అని అనుకునే వాళ్ళు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళు తమకు తెలియకుండానే తమకు తాము ద్రోహం చేసుకోండి. తెలిసిన వాళ్ళు పరబ్రహ్మ స్వరూపంగా ధ్యానించి మోక్షాన్ని పొందుతారు. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అని వేదమంత్రం ప్రకారం జలానకు ఆయతనమైన వాడు అంటే రూపం కలిగిన వాడు పరమాత్మే. జలంలో పరమాత్మ ఉన్నాడు. మనకు ఆయతనమైన వాడు పరమాత్మ. ఆయతనం అంటే వాల్యూమ్ అంటారు ఇంగ్లీష్లో. అది నీరు నీరు కాదు, అది బ్రహ్మస్వరూపమే. మన ఆత్మ కూడా బ్రహ్మే లేక బ్రహ్మస్వరూపం. ఆత్మ అష్టకంలో కూడా ఇవే చెప్పుకున్నాము. కనుక కృష్ణకు నదికి ద్రోహం చేసేవాడు ఆత్మ కూడా ద్రోహం చేసుకున్నవాడు. ఇక్కడ కావ్యార్థం ఇంకొక శ్లోకం. మహ్యద్రిభూజ పటలేపి భవత్ ప్రసక్తే స్నిహ్యంతి శంకర మహేంద్ర ముఖాశ్చ దేవాః స్నిహ్యంతి ఏ తటగతాస్తవ వాక్ కుటుంబే దృహ్యంతి తేపి బత సంస్కృతయే అభిధేయే. మళ్ళా మహ్యద్రిభూయ పటలేపి భవత్ స్నిహ్యంతి శంకర మహేంద్ర ముఖాశ్చ దేవాః స్నిహ్యంతి యే తటగతాస్తవ వా కుటుంబే ద్రుహ్యంతి తేపి బత సంసృతయేభియోగేయే. అభిగేయే కొనియాడ, గేయం అంటే కీర్తన చేయడం, అంటే కొనియాడగడికి తగిన దానా. భవత్ ప్రసక్తే నీతో సంబంధం కదా. మహి భూమి, భూమి కొండ పక్క పక్కనే, నదులు అన్ని పక్క పక్కనే. మహి భూమి యందు అద్రి పర్వతాలలో భూజపటలేపి వృక్ష, భూయం అంటే వృక్ష, వృక్ష సమూహాలలో శంకర శంకరుడు, మహేంద్ర ఇంద్రుడు, ముఖాహ మొదలుగా గల దేవాహ చ దేవతలు కూడా స్నేహియంతి ప్రేమ బంధం పెంచుకొని ఉంటారు. నదుల దగ్గర, నీళ్ళ దగ్గర, అలాగే పర్వతాల దగ్గర దేవాజ దేవతలు కూడా స్నేహ్యంతి ప్రేమ బంధం పెంచు. ఏ ఎవరు తటగతాహ తీరం ఒడ్డున ఉన్నవాళ్ళు తవాన్ని వాహ కుటుంబే జల కుటుంబంలో అంటే నీటి సమూహం స్నేహియంతి స్నేహం పెంచుకుంటారు వాళ్ళంతా. తేపి వాళ్ళు కూడా సంస్కృతయే అంటే సంసారానికి ద్రోహియంతి ద్రోహం చేస్తున్నారు. నీ తీరంలో ఉన్న వృక్షాలు, పర్వతాలు, ఆ తర్వాత నదులు సైతం శంకరాది దేవతలకు కూడా ప్రీతి కలుగుతుంది. వాళ్ళకు కూడా ఈ నీటి మీద ప్రేమ. నీ తీరంలో ఉండే ఈ జల ప్రవాహంలో స్నానం చేసే వాళ్ళ సంసారం నుండి ముక్తి కలుగుతుంది, విముక్తి కలుగుతుంది. ఇందులో 3-4 పాదాలకు వేరొక అర్థం కూడా చెప్పుకోవచ్చు అంటుంది. తీరంలో ఉన్న వృక్షాలు మొదలైనవి సైతం నీ వరద ప్రవాహంలో మునిగి సంసార బంధాల నుండి మోక్షాన్ని పొందే, కొట్టుకుపోతాయి కనుక ఇవి ఇలా మోక్షం పొంది. వృక్షాదులు కూడా జీవులే కనుక వాటిలో శంకరాదులు అనుగ్రహం వాటికి చివరికి ముక్తి కూడా జరుగుతోందని తమాషా చేశాడు కవి. నహ్యస్థితే తటగతే స్వజనార్దనో వా గృహ్యస్తవేశ్వరి గుణేషు జనార్దనో హి మహ్యంబురాశి యుగలం సలిలం తవైవా సహ్యం వహ త్రిభువనం చ పునాతి దత్తే.
సహ్యస్థితే తటగతేష్వ జనార్దనో న గృహ్యస్తవేశ్వరి గుణేషు జనార్దనో హి మహ్యం గురాసి యుగలం సలిలం తవైవ సహ్యం వగత్ త్రిభువనం చ పునాతి దత్తే. తే నీ యొక్క తటగతేషు ఒడ్డున చేరిన వారిలో, నీ తీరంలో ఉన్నవాడు, అజనార్దన విష్ణువు కాని నా నరుడు అస్తి లేడు. కనుక నీ తీరంలో ఉన్నాడంటే వాడు జగద్గురువే, జనార్దనుడే, మనిషి దేవుడైపోయినట్టే లెక్క. నా అస్థి లేడు కదా. ఈశ్వరి ఓ జగదీశ్వరి కృష్ణానది, కృష్ణా జనార్దన విష్ణువు తవ నీ గుణేషు గుణాలలో నీటిలో అనర్థం. గృహ్య పక్షపాతం కల పెంపుడు ప్రాణిగా ఉన్నవాడు హీ కదా తవ నీ యొక్క సలిలం ఏవా నీరులు మాత్రమే అసహ్యం తీవ్రంగా మహ్యంబురాశి భూసముద్రాలు గల యుగలం జంటను వహత్ ప్రవహిస్తూ త్రిభువనం చ మూడు లోకాలను కూడా పునాతి పవిత్రం చేస్తావు. అమ్మా కృష్ణానది, నీ తీరంలో ఉన్న వాళ్ళంతా కృష్ణ స్వరూపులే, సాక్షాత్తు విష్ణువే. నీ గుణాలకు లేదా నీ గుణాలకు గుణములగైన మధుర జలాలలో ప్రేమతో నరసింహ సాలగ్రామ రూపంగా నిలిచి ఉన్నారు. తీవ్ర వేగంతో నేల తడుపుతూ సముద్రాన్ని పెంచుతూ ప్రవహించే నీ వేణి అంటే, వేణి అంటే జడ అనే అర్థం, వేణి అంటే ప్రవాహం, ముల్లోకాలను పెంచి పోషిస్తోంది. 8వ శ్లోకం. మహ్యస్థితే తటభువి త్రిజగత్యధీశ నహ్యస్థనం స్మరతి శం తటగో జనస్తే నహ్యస్థితే తటభువాం అమృతం పరంకాత్ మహ్యం తదేవ దిశ మాతరిదం నమస్తే. మాతః ఇదం నమస్తే అని అర్థం. మహ్యస్థితే తటభువి త్రిజగత్యధీశ నహ్యస్థనం స్మరతి శం తటగో జనస్తే నహ్యస్థితే తటభువాం అమృతం పరంకాత్ మహ్యం తదేవ దిశ మాతరిదం నమస్తే.
తే అమాని తటభువి, తటభువి భూమి, తీర భూమిలో అంటే ఒడ్డులో, త్రిజగతి మూడు లోకాల అధీశ ప్రభువైన నరసింహుడు సాలగ్రామ రూపం మహీ ఉత్సవాలు కలవాడే వేదాద్రి ఇట్లాంటివన్నీ చోట దాని పక్కన కృష్ణానది ఉంది. అస్థి ఉన్న తేని తటగా తీరగతుడైన జనహ వ్యక్తి యస్థనం నిన్నటి శం మంగళాన్ని సుఖాన్ని నస్మరతే తలచడు తే నీ తటభువాం తీరంలో పుట్టిన జీవులకు కాత్ నీ నీటి కంటే పరం వేరైన అమృతం అమృతము నా అస్థి లేదు కదా. నీ నీరే అమృతమమ్మా, ఇంకొక అమృతం అక్కర్లా. మాతః కో తల్లి కృష్ణానది మహ్యం నాకు తదేవ ఆ అమృతాన్నే దిశ ఇవ్వమ్మా. ఇదం ఇదిగో తే నీకు నమః నమస్కారం. నాకు అమృతం అక్కర్లా, నీ జలం చాలు, కృష్ణా జలం చాలు. తల్లి కృష్ణా స్రవంతి నది త్రిలోకేశ్వరుడైన నృసింహదేవుడు నీ తీరంలో నిలిచి ఉన్నాడు వేదాద్రిలో. అలాగే నీ తీరంలో చేరిన వాళ్ళకి గత సుఖాలు గుర్తురావు, ఇదివరకు పొందిన సుఖాలు వాళ్ళకి అక్కర్లా, అంతకంటే గొప్ప సుఖం ఆనందం అనుభూతి పొందు. అంటే మదోత్కంఠాకృతాస్తేన గుణాధికతయా గురవ్ అన్నట్టు గొప్ప సుఖంలో ఉండగా అంతకు ముందు పొందినటువంటి సుఖాలు గుర్తురావు. పంచదార తిన్న తర్వాత లడ్డూ తింటే పంచదార గుర్తురాదు, లడ్డూయే గుర్తు. అలాగన్నమాట. కనుక కృష్ణా తీర నివాస సుఖం ముందు పాత సుఖాలు ఏం గుర్తురావు, మర్చిపోతారు. అంత గొప్ప సౌఖ్యాన్ని ఆనందాన్ని నువ్విస్తావు. నీ తీరంలో పుట్టిన వాళ్ళకి నీ జలం కన్నా ఇంకా అమృతం ఏముందమ్మా? నీ జలమే అమృతం, వేరే అమృతం ఎవరికి అక్కర. శిశువుకు తల్లి పాల కంటే దివ్యమైన పానీయం ఇంకొకటి ఉందా? కనుక అమృతం కంటే గొప్పది నీ జలం అంటున్నా. అలాంటి అమృత జలాన్ని నాకు ఇవ్వమ్మా చాలు అని. కం బ్రహ్మ ఖం బ్రహ్మ అని శృతి వాక్యాలున్నాయి. అంటే కృష్ణాజలం బ్రహ్మస్వరూపం. కం అంటే సుఖం అనే అర్థం కూడా ఉంది. సుఖం ఆనందం ఇది భగవంతుడి స్వరూపం. యోపాం ఆయతనం వేద అన్నట్టు నీరు యోప భగవంతుని స్వరూపం. జలతత్వం తెలిస్తే భగవతత్వం తెలిసినది. ఈ జలంలో ఉన్న అమృతం అంటే మరణం లేనిదేమిటి? చైతన్యం ఒకటే మరణం లేదు. కనుక ఆ చైతన్యాన్ని అంటే అలాంటి ఆనంద చైతన్యాన్ని నాకు ఇవ్వమ్మా అని రామరాయ కవి గారు మనందరి తరఫున కృష్ణానదిని ప్రార్థిస్తున్నారు. మనం కూడా ప్రార్థన చేస్తే మనకు ఇది బెల్లంకొండ కృష్ణ రామరాయ కవికృత కృష్ణానది అష్టకం. 8 ఉంటాయి కనుక శ్లోకాలు 8 శ్లోకాలు అయిపోయినాయి. అది రేపు ఇంకొక అష్టకం ప్రారంభిస్తాం. అది హయగ్రీవ నవరత్న స్తుతి, 9 శ్లోకాలు.